YNC breaking news. Kakinada సామాన్య ప్రభుత్వ ఆసుపత్రిలో అరాచకాలు. ఇది ప్రభుత్వ ఆసుపత్ర లేదా రాబందుల కొలువ అనే విధంగా కింది స్థాయి అధికారుల తీరు. పై స్థాయి అధికారులు, డాక్టర్లు ప్రభుత్వ ఆసుపత్రిలో ఫ్రీగా వైద్యం చేస్తుంటే వారి కింద పనిచేసేవారు మాత్రం రాబందులా పీక్కుతింటున్న వైనం. ఎంఎన్ఓలు, సెక్యూరిటీకి సంబంధించిన సిబ్బంది, కొంతమంది నర్సమ్మలు. 1-2 రోజుల్లోనే ఇంతమంది బయటపడితే కాకినాడ జీజీహెచ్ మొత్తం మీద ఎంతమంది ఈ అక్రమాలకు పాల్పడుతున్నారు అనేది ప్రశ్నార్థకంగా మారింది. ప్రతిదానికి డబ్బు, డబ్బు, డబ్బు. ప్రైవేట్ ఆసుపత్రిలో డబ్బుతో చేయించుకోలేని వైద్యాన్ని ప్రభుత్వ ఆసుపత్రిలో చేయించుకునేందుకు వచ్చిన ప్రతి పేదవాడు నేడు పడుతున్న ఇబ్బందులు ఇవే. ప్రధానంగా చూసుకున్నట్లయితే రోగిని హాస్పిటల్ నుండి ఒక స్కానింగ్ సెంటర్కు లేదా వేరే చోటకు తీసుకువెళ్లాలంటే వారి వద్ద నుండి ఎంఎన్ఓ ప్రతి పేషెంట్ దగ్గర నుండి 200 వసూలు చేస్తున్నారు. వారికి తోడు అన్నట్లుగా సెక్యూరిటీలు గేటు దగ్గర ఉండి విధులు నిర్వర్తించకుండా లోపలికి వచ్చి ఈ అక్రమాలకు పాల్పడుతున్న వారిని సపోర్ట్ చేస్తున్న వైనం. తల్లి పిల్ల వార్డులో ప్రసవానికి వచ్చిన తల్లి దగ్గర అలాగే వారికి సంబంధించిన వారి దగ్గర నుండి 2500 నుండి 3000 వరకు డబ్బు వసూళ్లకు పాల్పడుతున్నారు. ముఖ్యంగా రోగికి సిటీ స్కాన్ తీస్తే ఆ ఫిలిం ఒకటి 300 రూపాయలు, అదే 4 అవసరమైతే 1200 రూపాయలు. ఇదే స్కానింగ్ ఫిలిం 3 రోజుల తర్వాత అయితే ఫ్రీ అనే విధంగా నడుస్తుంది కాకినాడ సామాన్య ప్రభుత్వ ఆసుపత్రి తీరు.
మళ్ళీ వాళ్ళు చేసే పని అది. ఎవరు వాళ్ళు చేసే పని. మరి మనం మేము మనుషులు మిగతా వాళ్ళు తీసుకెళ్ళరు. డబ్బులు ఇస్తే తీసుకెళ్తాం, లేకపోతే లేదంటాం.
నర్సులు స్ట్రైక్లో ఉన్నారు. నర్సులు స్ట్రైక్లో ఉన్నారు. ప్రైవేట్ నర్సులు ఉన్నారు కదా, మమ్మల్ని ఉద్యోగాలు జాయిన్ చేసేయండి, కట్టలు ఎట్టుకుపోతాం.
ఏమో ఒక్కొక్కరికి 65,000 జీతాలు అంటుంటే మరి వాళ్ళు ఓ పక్కనేమో రోజుకి ఎలా లేదన్నా 2,000 3,000 పేదల దగ్గర తెంగేస్తున్నారు.
బాగానే
లేరమ్మా, మేమే తీసుకెళ్ళాం
మీరు వచ్చారా? చీర దుప్పటి, ఒక చీర ఒక దుప్పటి.
అమ్మా. చీర దుప్పటి
అమ్మా మీరు ఎటవుతారు? నాన్న ఏమవుతారు? అమ్మకి మదర్ అమ్మగారు అంటారు.
మదర్ అవుతారు.
అమ్మ
అదే కాయ తీశారు, డబ్బాలు వేసిన కానీ.
200 ఇచ్చేసి 500 కట్టి తెచ్చుకోమని చరణ్ దగ్గర. 500 కట్టాం.
ఎంత అడుగుతున్నాడమ్మా?
1000 రూపాయలు మనిషికి 100 రూపాయలు తీసుకుంటారు.
10 మంది ఉన్నారు, మేము 10 మంది ఉన్నాం, 1000 రూపాయలు ఇమ్మంటున్నారా?
ఎక్కడెక్కడ తీసుకొచ్చారు.
తీసుకొచ్చారంటే లాక్డౌన్.
చెప్పండి ఏంటి, మేము పేదవాళ్ళు, మరి మా దగ్గర ఏముంటాయండి?
అలాగే.
దీంతో.